ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే చాలా సింపుల్గా ఒక కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కోడిగుడ్లు టమాటాతో కర్రీ చేస్తానండి. అయితే కోడిగుడ్లు టమాటా చాలా విధాలుగా చేస్తారు. మేమైతే ఇలా చేసుకుంటాం అనమాట. ఇలా చేస్తే మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. అయితే నేను చేసే విధానం అయితే చూపిస్తాను చూడండి. నేనైతే ఆల్రెడీ టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎగ్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చేసే విధానం అయితే చూపిస్తాను చూడండి.
మా ఫార్టీ రూపీస్ అమ్మా.
ఇంతేనండి. ఇలాగ మనము ఆమ్లెట్ లాగా అయితే వేసేసుకోవాలన్నమాట ఎగ్స్. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు పోసుకోవాలండి. నూనె వేడైన తర్వాత మనం పచ్చిమిర్చి, తరుక్కున్న ఉల్లిపాయలు వేసేయాలి. తగినంత సాల్టు, ఒక స్పూను పసుపు. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకోవాలి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మనము మూత అయితే పెట్టుకొని టమాటా మెత్తగా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి.
ఇప్పుడైతే మనం కారం వేసుకుందామండి. నేను ఇందులో పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి, అందుకు ఒక అర స్పూన్ వరకు కారం వేసాను. మనం ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ మొత్తం అంతా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందు వేసుకున్న ఆమ్లెట్లు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకుంటే మంచిగా ఉప్పు, కారం, పులుపు, ఈ టమాటాలు ఉన్న పులుపు మొత్తం మనకి పడుతుంది అనమాట ఎగ్స్కి. చాలా బాగుంటుంది అప్పుడు. ఇది ఒకసారి మనము ఉప్పు చూసుకుందామండి. ఉప్పు చూసుకున్న తర్వాత మనము ఆమ్లెట్లు వేసుకున్న ఆమ్లెట్లు ఇందులో వేసేసుకోవడమే. కొంచెం సాల్ట్ పడుతుంది. ఇదిగోండి, ఇవి ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం అండి కర్రీ. మనము ఈ స్టేజ్లో ఉండగా ఆమ్లెట్ కాకుండా గుడ్డు కూడా పగలగొట్టి పోసుకోవచ్చండి, అలా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఒక్క రెండు నిమిషాలు మూత పెడదామండి. ఇప్పుడైతే ఒకసారి చూద్దామండి కర్రీ. రెండు నిమిషాలు అయితే మూత పెట్టాను. ఇప్పుడు ఇంకొకసారి అయితే చూద్దాం. ఇదిగో చూసారా, మన ఆమ్లెట్లు అనేది ఈ రెండో పక్కకి తిప్పుకోవాలన్నమాట. ఇది ఇంత కర్రీ వేసుకుంటే ఇంత అన్నం తినచ్చండి, చాలా బాగుంటుంది. ఎగ్ కోడిగుడ్డు చాలామంది చాలా విధాలుగా చేసుకుంటారు. ఈ స్టైల్లో కూడా ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక్క స్పూను ధనియాల పొడి చల్లుకుందాం. మనకి కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏది అవసరం లేదండి. ఒక్క స్పూను, చిన్న స్పూన్ అది కూడా ధనియాల పొడి జల్లుకుందాం అనమాట. టేస్ట్ బాగుంటుంది. వేసుకోకపోయినా కూడా ఏం పర్వాలేదండి.
మనకి ఈ ఆమ్లెట్లు కూడా చెదిరిపోవు, ఎలా తిప్పుకున్నా కూడా మనకి చెదిరిపోవు అనమాట. ఎందుకంటే మనం ముందే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా ఈ ఆమ్లెట్లు అనేది, ఎలా తిప్పుకున్నా కూడా చెదిరిపోవండి. ఇప్పుడు మనము లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర అయితే జల్లుకుందాం. జల్లుకుని ఇంకొక రెండు నిమిషాలు మంచిగా మూత పెట్టేసుకుందాము. రెండు నుంచి ఒక ఐదు నిమిషాలు అంతేనండి, మన కూర అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోనండి మన కర్రీ చూసారా, దగ్గరికి అయితే అయిపోయిందనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇంతేనండి, మన కర్రీ అయితే అయిపోయింది. స్టవ్ అయితే బంద్ చేస్తాను. చూసారా మన ఆమ్లెట్లు ఎలా కనిపిస్తున్నాయో. టమాటా గ్రేవీ మొత్తము ఆమ్లెట్ పీల్చుకుని తింటా ఉంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. టమాటా ఫ్లేవరు మంచి టేస్ట్ అనమాట. చాలా చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఈ కర్రీ. ఇలా చేసుకుంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఓకేనా? నేనైతే స్టవ్ అయితే బంద్ చేస్తానండి. ఇంకా నేను ఇక టైం అయిపోయింది, భోజనం టైం అయింది, ఆకలి అయితే వేస్తుంది, నేను ఇంకా తినేస్తాను అనమాట. ఓకేనండి, వంట అయితే అయిపోయింది. ఇంక నేనైతే డిన్నర్ చేస్తాను. అయితే ఈ మధ్య అసలు వ్యూస్ రావట్లేదండి, చూస్తున్నారు. మరి నోటిఫికేషన్ మీ దాకా నేను వదిలిన వెంటనే మీ దాకా చేరుకుంటుందా లేదా వీడియో అనేది నాకైతే తెలియట్లేదు. అయితే ఈ మధ్యలో బయటికి వెళ్తే ఇద్దరు ముగ్గురు అడిగారు, నువ్వు వీడియోస్ పెట్టట్లేదా లక్ష్మి, ఏంటి రావట్లేదు ఈ మధ్య అనేసి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనైతే ఖచ్చితంగా బెల్ గంట అయితే మనము ఆన్ చేయాలండి. ఆన్ చేస్తే ఆల్ మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. అట్లయితే మీకు ప్రతి నేను పెట్టగానే మీకు వీడియోస్ అనేది వస్తుంది. అంటే ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ నా బెల్ గంట అనేది కొట్టకపోతే మీకు నోటిఫికేషన్ అనేది ప్రతి వీడియో రాదండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా, అంటే తెలియని వాళ్ళు నన్ను అడిగారు ఇద్దరు ముగ్గురు, లక్ష్మి వీడియోస్ పెట్టట్లేదా, స్టార్టింగ్లో వచ్చాయి ఇప్పుడు రావట్లేదు ఏంటి అని అడుగుతున్నారనమాట. నేనేమన్నా అంటే నేను వచ్చిన తర్వాత మా బాబుని అడిగా, ఏంటి నాన్న ఇలా రావట్లేదని అడుగుతున్నారు అందరు నన్ను, ఏమైంది సంగతి అని అంటే, అమ్మ అయితే వాళ్ళు బెల్ కొట్టలేదేమో, కొడితే ఖచ్చితంగా వెళ్తాయి, పెట్టగానే వీడియో పెట్టగానే ఒక చాలా తొందరగా అయితే వెళ్ళిపోతుంది, పెట్టగానే వెళ్తాయి అమ్మ అనేసి మా బాబు అయితే నాతో అన్నాడు. అందుకే ఈ విషయం అయితే నేను చెప్తున్నానండి. చాలామందికి తెలుసు, అలా అని చాలామందికి తెలియకపోవచ్చు కూడా అని నా అభిప్రాయం అనమాట. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనైతే బెల్ల గంటనైతే కొట్టండి, తర్వాత ఆల్ మీద అయితే క్లిక్ చేస్తే నేను వీడియో వదలంగానే మీకైతే వస్తుంది అనమాట. ఇది చెప్పాలనుకున్నాను, చెప్పానండి. ఓకేనా? సపోర్ట్ అయితే చేయండి నాకు, మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరము. ఇంక ముందు మా పిల్లలు కూడా ఉండరండి. అబ్బాయి ఏమో హాస్టల్కి వెళ్తున్నాడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ బాబు. సారీ అండి, సారీ అండి, పిల్లల గురించి చెప్తే ఆటోమేటిక్గా నాకు అలానే ఏడుపు వస్తుంది. పాప ఏమో బీటెక్, ఆమె హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది. బాబు ఏమో ఇంటర్ ఫస్ట్ ఇయర్, బాబు కూడా హాస్టల్కి వెళ్తున్నాడు. ఇక ముందు వీడియోస్ ఎలా తీసుకోవాలంటే అది నాకే అర్థం కావట్లేదు అనమాట. వీలున్నంత మట్టిగా వీడియోలు అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీరైతే నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను అనమాట. పిల్లల మీద ఎవ్వరు కూడా తల్లిదండ్రులు పిచ్చి ప్రేమ పెంచుకోకూడదండి. ఎప్పటికీ మనతో అయితే ఉండరు కదా, వాళ్ళకంటూ చదువు అనేది చాలా అవసరం. ఎప్పటికీ మనతోనే ఉండరు పిల్లలు. ఇది చాలామంది నాలాంటి తల్లులు ఉంటారు, పిల్లల మీద పిచ్చి ప్రేమ పెంచుకునే వాళ్ళు. వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను, ప్రేమ ఉండాలి, దానికి కొలత ఉండాలన్నమాట ఖచ్చితంగా. పిల్లలే ప్రపంచమని బ్రతికే తల్లులు చాలామంది ఉంటారండి. అందులో నేను ఒక్కదాన్ని. ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నానంటే ఏదో మీ సింపతి గురించి అయితే నేను చెప్తలేనండి. చాలామంది ఉంటారు నాలా పిల్లల కోసమే బ్రతికేవాళ్ళు, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. అంతేనండి, ఇంకా చెప్తా ఉంటే చాలా నాలో నేను ఎమోషనల్ అయిపోతాను. ఓకేనా? వీడియో అయితే ఇంతటితో ముగిస్తానండి. ప్రతి ఒక్కరూ నాకైతే సపోర్ట్ చేయండి, ఎందుకంటే నేను వీడియోలు తీసుకుంటూ ఓకేనండి ఎమోషనల్ అయిపోయినా కదా. నాకు మిషన్ దగ్గరికి అయితే కస్టమర్ వచ్చారు. ఒక నాలుగు మాటలు చెప్పేసరికి ఎమోషనల్ ఎంత పోయింది. అంతే కదా, ఏదైనా ఒకటి ఊహించాము, ఒకటి గుర్తొచ్చి సంతోషం వచ్చినా ఆగలేను, దుఃఖం వచ్చినా ఆగలేనండి. నా మనస్తత్వం అంతే. అయితే చెప్పేది ఏం లేదండి, ఇంతే ఈరోజు వీడియో అయితే ఇంతే. నాకైతే సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి, ఎందుకంటే నేను మీతోనే టైం ఉన్నంత మట్టుగా మీతోనే మాట్లాడుతూ ఉంటాను, మీతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? మంచి మంచి కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా పక్కన బెల్ గంట అయితే కొట్టండి. కొట్టిన తర్వాత ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీ దగ్గరికి వస్తుంది. నేను ఏదైనా తప్పు చేసినా, తప్పు అంటే ఈ వంటలు ఒకవేళ మీకు నచ్చకపోయినా కూడా ఇలా చేయండి అలా చేయండి అని మీకు తగ్గ సలహాలు అయితే నాకు ఇవ్వండి. నేను కంపల్సరీ తీసుకుంటాను, నేను తీసుకున్నాను. అన్నీ మనకు వచ్చినాయే రాదండి, చాలా నేర్చుకోవాలి. మనము పుట్టాము అంటే పూర్తిగా వచ్చని ఎవ్వరం కూడా విర్రవేయకూడదండి. నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. మన ద్వారా కొంతమందికి నేర్పాలి, వా ఎదుటి వాళ్ళకి తెలిసింది మనం నేర్చుకోవాలన్నమాట. ఓకేనా మరి?